అందరికీ నమస్తే అండి. ఇప్పుడు కొత్తగా పొట్టేలు, మేకలు, గొర్రెలు, మేకపోతులు ఏదైనా కూడా కొనుక్కొని తీసుకొచ్చి పెంపకం చేయాలనుకునే వాళ్ళు చూడండి. ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే, ఇప్పుడు పొట్టేలకు జ్వరం వచ్చినప్పుడు ఎలాంటి మందులు వేసుకోవాలో అది చూపిస్తాను చూడండి. అలాగే డోసేజ్ ఎన్ని ఎంఎల్ వేసుకోవాలో, ఎన్ని కేజీలకు ఎన్ని ఎంఎల్ వేసుకోవాలో అది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. తప్పకుండా మనము థర్మోమీటర్ పెట్టుకోవాలి. థర్మోమీటర్ లేకపోతే మనము జ్వరం పొట్టలకు జ్వరం వచ్చిందో లేదో అని మనము గమనించలేము. ఇప్పుడు జ్వరం వచ్చినా కూడా వాళ్ళకు వేడిగా ఉంటుంది, జ్వరం రాకపోయినా కూడా వేడిగా ఉంటుంది. అలాంటి సమయంలో మనము కరెక్ట్గా గుర్తించలేము. ఇప్పుడు మీకు అలవాటు ఉంటే, అనుభవం ఉంటే మీకు జ్వరం ఉంది అనేసి తెలుస్తుంది. లేకపోతే కొత్తగా పెట్టిన వాళ్ళకు తెలియదు. దానికోసము తప్పకుండా మీరు థర్మోమీటరు పెట్టుకోండి. ఇప్పుడు మనం కొనుక్కొని వస్తున్నామంటే తప్పకుండా థర్మోమీటర్ కానీ జ్వరం సంబంధించింది ఇది కూడా కొన్ని మెడిసిన్స్ అవి కూడా మందులు, టాబ్లెట్స్ అవి, టానిక్స్ అవన్నీ కూడా తెచ్చి పెట్టుకోవాలి మనము. ఇప్పుడు చూడండి థర్మోమీటరు. ఇప్పుడు ఈ థర్మోమీటర్ను మనం ఎలా చెక్ చేసుకోవాలంటే, ఇప్పుడు మనకు పిల్లలకు వచ్చేసి ఇక్కడ నాలుక కింద అలాగే ఇక్కడ ఈ మాదిరిగా పెడుతుంటారు. అయితే ఇప్పుడు జీవాలకైతే అలా అలా పెట్టరు. జీవాలకు వచ్చేసి బ్యాక్ సైడ్ వెనకల దొడ్డికి వచ్చే వెనకల పెడతారు. ఇది వచ్చేసి ఇప్పుడు జ్వరము 100, 100, 101, 102, 103 ఉంటే ఇందులో ఇలా ఉంటుంది కదా, మనము చెక్ చేస్తాం కదా. ఇక్కడ మనము చెక్ చేసేటప్పుడు తప్పకుండా చూపిస్తుంది. అప్పుడు వచ్చేసి 103 వరకు ఉంటే దానికి జ్వరము లేనట్టు, 104, 105, 106 ఉంటే తప్పకుండా జ్వరం ఉన్నట్టు, జ్వరం ఉందని మనకు తెలుస్తుంది. తప్పకుండా జ్వరం ఉందని తెలుసుకోవాలి మనము. ఇప్పుడు దానికి వచ్చేసి జ్వరానికి మెలాక్సికమ్ ఇంజెక్షన్ అంటే మెలోనాక్స్. ఇది పాడి పశువులు కానీ ప్రతి ఒక్కరు పాడి పశువులకు, ఆవులకు కానీ గేదెలకు కానీ ఏదైనా కూడా జీవాలకు కూడా చాలామంది ఉపయోగించేది ఇదే. ప్రతి ఒక్కరి దగ్గర, ప్రతి ఫామ్ల దగ్గర పోతే కూడా ఇలాంటి ఇదే ఉంటుంది జ్వరానికి సంబంధించింది. అలాగే నొప్పులు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు 10 కేజీలు బాడీ గ్రోత్ ఉంటే దానికి వచ్చేసి 1 ఎంఎల్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు 30 కేజీలు ఉందనుకోండి, 3 ఎంఎల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకటే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ 10 కేజీలకు వచ్చేసి 1 ఎంఎల్, 20 కేజీలకి 2 ఎంఎల్, 30 కేజీలకి 3 ఎంఎల్. ఈ విధంగా బాడీ గ్రోత్ని బట్టి మనము వేసుకోవాల్సి ఉంటుంది. మీరు తప్పకుండా ఇలాంటి కాటా పెట్టుకుంటే తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఇది వచ్చేసి మనము బాడీ గ్రోత్గా లైవ్ వెయిట్ అమ్ముతాం కదా, అప్పుడు కూడా చాలా ఉపయోగపడుతుంది. దీన్ని తప్పకుండా ఇది పెట్టుకోండి. కొందరైతే మాకు లైవ్ వెయిట్ ప్రకారమే ఇవ్వండి అని చెప్తారు. దానికోసము తప్పకుండా ఇది ఉపయోగపడుతుంది. ఒక బ్యాచ్ రెండు బ్యాచ్లు ఒక మనము చేసామనుకోండి, దాంట్లో అయితే మనము గుర్తించేస్తాను, నేనైతే గుర్తిస్తాను, ఇది 25 కేజీలు ఉంటుంది, 30 కేజీలు ఉంటుంది, 35 కేజీలు ఉంటుంది అని దాని ఐడియాతో నేను వేసేస్తాను. ఒకవేళ మీకు తెలియకపోతే ఇలాంటి కాటా పెట్టుకోండి, తప్పకుండా ఉంటుంది. 10 కేజీలకు 1 ml ఈ మాదిరిగా గుర్తించి వేసుకోవాలి. నొప్పులు కూడా ఇదే బాగా పనిచేస్తుంది. జ్వరం వచ్చినప్పుడు, ఇంకా జ్వరం ఎక్కువ వచ్చినప్పుడు ఉదయం కూడా వేసుకోండి, సాయంత్రం కూడా వేసుకోండి, ఏమవుతాం లైట్గా తప్పకుండా జ్వరం ఎక్కువ ఉన్నప్పుడు 104 నుండి ఈరోజు వేసామనుకోండి, సాయంత్రం కూడా వేసుకోండి, సాయంత్రం కూడా చెక్ చేయండి. ఒకవేళ జ్వరం లేకపోతే వదిలేయండి. ఈ మాదిరిగా జ్వరం ఉంటే మరుసటి రోజు కూడా వేయండి. అలాగే జ్వరం వచ్చినప్పుడు, జ్వరం తగ్గినప్పుడు మళ్ళీ తర్వాత మన దగ్గర లివర్ టానిక్ ఉంటుంది, లివర్ టానిక్ వేసుకోండి తప్పకుండా. ఇది కూడా నేను ఒక వీడియోలో చెప్పాను చూడండి. ఇప్పుడు 30 కేజీల వరకు ఉంది అనుకోండి, 10 ml వేసేయండి లివర్ టానిక్ ఇట్లా తీసుకొని. ఇంకొక విషయము ఇక్కడ చూడండి, ఇప్పుడు నీడిల్స్ ఇవి ఇలాగా 3 రకాలు ఉంటాయి చూసారా. ఇది వచ్చేసి చాలా సన్నగా ఉంది చూడండి, ఇది వచ్చేసి పొడవుగా కొంచెము ఈ మాదిరిగా ఉంది చూడండి. ఇది చూడండి ఈ మాదిరిగా ఉంటుంది. తప్పకుండా మీరైతే ఇదైతే మనకు ఎక్కువసార్లు ఉపయోగించలేం దీనికి. ఇంకా పౌడర్ లాంటి పౌడర్ ఉంటుంది, దాంట్లో వాటర్ వేసిన తర్వాత బాటిల్లో వాటర్ వేస్తాం కదా, అప్పుడు వచ్చేసి ఇక్కడ పౌడరు ఇరుకుపోయి ఇది పని చేయదు. దానికోసము ఇది కాకుండా ఇలాంటివి తెచ్చుకోండి, చాలా ఉపయోగం ఉంటాయి, ఉపయోగపడతాయి మనకు. తప్పకుండా ఇలాంటివి తెచ్చుకొని వేసుకోండి. ఈ విధంగా వేసుకుంటూ చేసుకోండి. ఇందులో చూడండి, ఇది జ్వరానికి సంబంధించినవి 6 ml ఇలాంటివి ఉంటాయి. ఇంకా 3 mlకు ఇలాంటివి కూడా ఉంటాయి. ఇది వచ్చేసి సిరింజెస్, ఇది వచ్చి 10 ml, 15 ml, 20 ml ఈ మాదిరిగా గేదెలకు దానికోసము ఈ మాదిరిగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు ఇలా పాటించండి. థర్మోమీటర్ లేకపోతే అసలు మనము జ్వరమే గుర్తించలేము. ఇంకా బాడీ గ్రోత్ కూడా గుర్తించే వేసుకోవాలి. నార్మల్ ఫీవర్కి అయితే ఎప్పుడు కూడా వేయద్దండి, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది, పడిపోతుంది. ఒకవేళ జ్వరం ఇంజక్షన్ వేస్తే పడిపోతుంది అది. తప్పకుండా మీరు బయటికి వెళ్ళినప్పుడు జ్వరం వచ్చినప్పుడు గుర్తించండి. అదైతే పోతూ ఉంటుంది కానీ తలకాయ ఊపుకుంటూ పోతుంటుంది, వెనకాల వెనకాల గడ్డి అయితే తినదు. తప్పకుండా గుర్తించండి. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు పెట్టుకోవాలి. అలాగే ఇందులో వచ్చేసి టాబ్లెట్స్ కూడా ఉంటాయి. టాబ్లెట్స్ అయితే కొంచెం కష్టం ఉంటుంది వేయడం కోసము. అది ఈ ఇంజక్షన్ అయితే బాగా వేసేయచ్చు మనము. టాబ్లెట్స్ మెలాక్సికము, పారాసిటమాల్ అని రెండు కలిసి ఉంటాయి చూడండి. టాబ్లెట్స్ పొడుగు ఉంటాయి. ఇంకా అవి 50 అర్థం అర్థం అర్థము జీవాన్ని బట్టి ఉంటుంది, బాడీ గ్రోత్ని బట్టి ఉంటుంది. తప్పకుండా మీరు ఇవి పెట్టుకోండి. టాబ్లెట్స్ వేసుకో, టాబ్లెట్స్ కూడా తెచ్చుకోండి. చూడండి ఏ విధంగా వేసుకుంటారో ఆ విధంగా వేసుకోండి. ఇవన్నీ కూడా మనము పెట్టుకోవాలి జ్వరానికి సంబంధించినవి. ఇంకా నొప్పులు అనేవి చూడండి, గాయాలైనప్పుడు నొప్పులు ఉంటాయి, అలాంటప్పుడు కూడా ఇదే వేసుకోండి. ఇంకా ఫుట్ రూట్ అనేది అవి వేరు, కాళ్ళలో ఇక్కడ ఫుట్ రూట్ డిసీజు ఉంటుంది. అది అక్కడ సీము రావడము, రక్తం రావడము, వాసిపోవడము అలా ఉంటుంది. దానికైతే వేరు, దానికి వేరే వేరే మందు ఉంటుంది. దానికోసము అది నేను వేరే వీడియోలో చెప్తాను. పెన్సిలిన్ అని ఉంటుంది దానికోసము. దానికైతే ఆ నొప్పులు గుర్తించాల్సినవి ఇలాంటివి ఉంటాయి. అవి కుంటుకుంటూ పోతుంటాయి. దానికి ఆ నొప్పులు ఈ నొప్పులు కొంచెము గుర్తించండి. వేరే వేరే నొప్పులు వేరే వేరే రకంగా ఉంటాయి. ఓకేనా? చూశారు కదా, అది ఈ విధంగా చేసుకోండి తప్పకుండా, లేదంటే నష్టపోతారు. దానికోసం మీకు ఈ వీడియోలో ఈ సమాచారం చెప్పాను కదా, ఈ విధంగా మీకు ఉపయోగపడినట్టు అయితే, సహాయపడింది అనుకుంటే మీకు తప్పకుండా మీరు లైక్ చేయండి. మీలాగే కొంతమంది ఇంకా ఎవరైనా కొత్తగా ఆశపడి ఈ జీవాల పెంపకం చేయాలనుకున్న వాళ్ళకు ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, వాళ్ళు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ విధంగా నష్టపోకుండా ఉండడానికి కోసము ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ మీకు అర్థం కాలేదు, ఏదో చెప్పావు అది అన్నట్టయితే డిస్లైక్ చేయండి. ఏదైనా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి. అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది చాలా అంటే చాలా వీడియోస్ ఉంటాయి. దీన్ని మొత్తం ఇప్పటికైతే చాలా వరకు చెప్పాను, ఒక 50% కూడా, 50% వరకు చెప్పింటాను. ఇంకా 50% పైనే ఉంటాయి. ఇవన్నీ కూడా తెలియజేస్తుంటాను, చూడండి, ఉపయోగపడుతుంటాయి. ఓకేనా? బాయ్.